అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది పేరెంట్స్ని మనం ఎట్లా చూసుకుంటున్నాం అనే ఒక చిన్న వీడియో. ఇది నా చిన్న ప్రయత్నం. దయచేసి చివరి వరకు చూడండి, మీ కామెంట్ నాకు తెలియజేయండి. రాఘవరావు మాస్టారు, జానకమ్మ దంపతులు శివపురంలో ఉంటున్నారు. అయితే రాఘవరావు మాస్టారు ఆయన ఉపాధ్యాయ వృత్తి చేసి రిటైర్ అయ్యి శివపురంలోనే కాలం గడుపుతున్నారు. అయితే ఆయనకి రాజేష్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. అతనికి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఒక మనవడు మనవరాలు ఉన్నారు. అయితే రాజేష్ కొంత డబ్బు కావాలి అని తల్లిదండ్రుల్ని అడగడం జరిగింది. అయితే ఆ డబ్బు ఎలా అరేంజ్ చేయాలి, రాఘవరావు మాస్టారు జానకమ్మ ఈ దంపతులు తర్జన భర్జన పడుతున్నారు. అయితే ఇంచుమించు వాళ్ళకి కావాల్సిన డబ్బు డెబ్బై లక్షలు. ఎట్లా ఆ డబ్బు అరేంజ్ చేయాలి అనేది చాలా తర్జన భర్జన పడుతున్న సమయంలో రాఘవరావు మాస్టారు తను ఎంతో అపురూపంగా ఉంచుకున్న ఇల్లుని అమ్మేద్దామని డిసైడ్ అయ్యారు. అమ్మకానికి ఆ ఇల్లు పెట్టారు. అందరూ వస్తున్నారు, ఆ ఇల్లు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరూ కూడా ముందుకు రావట్లేదు కొనడానికి. అట్లా రెండు నెలలు గడిచాయి. రెండు నెలల తర్వాత ఒక షావుకారు ఆ ఇల్లు చూడడానికి వచ్చాడు. ఇల్లు మొత్తం ప్రతి రూము వెళ్ళడం జరిగింది. అలాగే దొడ్డి వెళ్ళాడు, దొడ్లో చూశాడు, మొత్తం దొడ్డిలో మెజర్మెంట్స్ తీసుకున్నాడు. అంతా చూసిన తర్వాత అతను ఏం చెబుతాడా అని జానకమ్మ రాఘవరావు మాస్టర్ ఎదురు చూస్తున్నారు. ఇంతలో అతను చెప్పనే చెప్పాడు, ఈ ఇల్లు చాలా పాతది, మీకు మీరు ఏదైతే అనుకుంటున్నారో డెబ్భై లక్షలు అనేది డెబ్బై లక్షలు రావడం చాలా కష్టం అనగానే జానకమ్మ, ఇది నాలుగు వందల గజాల స్థలం, మీకు తెలుసు అనుకుంటా. ఇప్పుడు ఇక్కడ గజం వాల్యూ కూడా దరిదాపుగా పదివేలు ఉంది. అలా చూసుకున్నా ఒక నలభై లక్షలు మనకి స్థలానికి, పదిహేను లక్షలు ఇంటికి, మినిమం యాభై ఐదు లక్షల అయితే వస్తాయి అని మేము అనుకుంటున్నాం అనగానే షావుకారు ఒక చిరునవ్వు నవ్వి, అమ్మ మీ లెక్కలు మీకుంటాయి, కొనేవాళ్ళ లెక్కలు వాళ్ళకుంటాయి. అయితే ఈ ఇల్లు పాతది, ఒక పాతిక సంవత్సరాలది. సో ఇల్లు వాల్యూ అనేది ఏమి ఉండదు, ఓన్లీ స్థలం వాల్యూ మాత్రమే ఉంటుంది. అంటే స్థలం వాల్యూ మీరు చెప్పినట్టుగా నలభై లక్షలు, నలభై లక్షలకు గనక మీరు రెడీ అయితే గనక నేనే తీసుకుంటాను, తీసుకుని ఇల్లు పడేసి నేను ఒక అపార్ట్మెంట్ కట్టుకుంటాను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే రాఘవరావు మాస్టారు, జానకమ్మ షావుకారు వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ పరస్పరం డిస్కస్ చేసుకుని కొడుకు రాజేష్కి కాల్ చేసి జరిగిన విషయం చెప్తారు. కొడుకు ఓకే అమ్మేసేయండి అని కొడుకు చెప్పడం జరుగుతుంది. కొడుకు ఓకే అని చెప్పడంతో ఆ కబురు షావుకారికి చెప్తారు. మేము అమ్మడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు డబ్బు ఇచ్చి తదుపరి రిజిస్ట్రేషన్ యాక్టివిటీస్ చూడండి అని రాఘవరావు మాస్టర్ చెప్తారు. అయితే షావుకారు డబ్బు అరేంజ్ చేసుకుని ఒక వన్ వీక్లో రాఘవరావు మాస్టర్కి డబ్బులు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ కార్యక్రమం స్టార్ట్ చేస్తాడు. ఆ రిజిస్ట్రేషన్కి రాజేష్ హైదరాబాద్ నుంచి శివపురం వచ్చి రిజిస్ట్రేషన్ అన్ని కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా ఆ రిజిస్ట్రేషన్ కార్యక్రమం అయిపోయిన వెంటనే డబ్బు తీసుకుని రాజేష్ ఇమీడియట్గా హైదరాబాద్ వెళ్ళిపోతాడు. అయితే ఒక నెల రోజుల తర్వాత రాజేష్ మళ్ళీ శివపురం వచ్చి వాళ్ళ పేరెంట్స్ రాఘవరావు గారు అలాగే జానకమ్మ గారు వీళ్ళిద్దరినీ తీసుకుని పట్నం వెళ్ళిపోతాడు. అంటే హైదరాబాద్ వెళ్ళిపోతాడు. హైదరాబాద్ వెళ్ళగానే వాళ్ళు రాజేష్ కొన్న ఇల్లు చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అది two bedroom house. Two bedroom హౌస్లో రాజేష్, రాజేష్ భార్య, ఇద్దరు పిల్లలు, వీళ్ళిద్దరు ఎట్లా ఉండాలి అని ఒక సంకోచంలో ఉంటారు. ఎందుకంటే శివపురం పల్లెటూరులో నాలుగు వందల గజాల స్థలంలో వీళ్ళు ఉన్నారు. ఒకేసారి పట్టణానికి వచ్చి అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం కష్టం. అయితే రాజేష్ చెప్తాడు, అమ్మ నాన్న మీకు ఒక గది ఉంది, ఆ గదిలో ఉండండి, నేను పిల్లలు ఒక గదిలో ఉంటాం అని చెప్తాడు. సరే, అయితే మనవడు మనవరాలు రాజేష్, రాజేష్ భార్య ఒక రూమ్లో పడుకుంటారు. అట్లా కొంతకాలం తర్వాత మనవడు నేను నానమ్మ తాతయ్య దగ్గర పడుకుంటాను అని చెప్పి తల్లిదండ్రులకు చెప్పి నానమ్మ తాతయ్య దగ్గర రూమ్లోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే చక్కగా వాళ్ళు కథలు చెప్తూ మనవణ్ణి దగ్గర పెట్టుకుని నానమ్మ చెప్తూ ఉంటుంది, రాఘవరావు ఆ మనవడు పడుకున్నాడు కాబట్టి ఆ మంచం మీద తను అక్కడ ప్లేస్ లేక హాల్లో ఉన్న దివాన్లో పడుకుంటాడు. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత మనవరాలు కూడా నేను కూడా నానమ్మతో ఉంటాను అని చెప్తుంది. మనవడు మనవరాలతో జానకమ్మ కథలు చెప్పుకుంటూ అట్లా వాళ్ళని పడుకోబెట్టి తను పడుకుంటూ ఉండడం జరుగుతుంది. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ పిల్లలు టైం ప్రకారం పడుకోకపోవడం, కథలు చెప్పుకోవడం, అల్లరి చేయడం, అట్లాగే లైట్ ఉంచేసి వాళ్ళలో వాళ్ళు సరదాగా ఆడుకోవడం, చిన్నపిల్లలు కదా ఆడుకోవడం అనేది జరుగుతుంటుంది. అలా కొన్ని రోజులు అయిన తర్వాత జానకమ్మకి ఒక ఆలోచన వస్తుంది. పిల్లలకి ఈ గది వదిలేసి నేను కూడా ఆ దివాన్ పక్కన కింద పడుకుని మా ఆయనకి నేను సపోర్ట్గా ఉంటే బెటరు అని అనుకుంటుంది. అనుకుని తను కూడా హాల్లోకి షిఫ్ట్ అయిపోతుంది. షిఫ్ట్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత రాజేష్ చూసి, ఏంటమ్మా మీరు హాల్లో పడుకున్నారు అని అడగగానే, ఏమీ లేదు, ఆయన దివాన్ మీద పడుకున్నారు, ఆయనకి సహాయం కోసం నేను ఇక్కడ పడుకున్నాను అని చెప్తుంది. ఎందుకంటే పిల్లల మీద చెప్పడానికి తనకి ఇష్టం లేక. ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రతిరోజు భార్య భర్తలు అంటే రాజేష్ రాజేష్ భార్య మధ్య గొడవలు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఎందుకు అంటే డబ్బులు చాలక. డబ్బులు చాలకపోవడంతో రాఘవరావు మాస్టరు తన దగ్గర ఉన్న పెన్షన్ డబ్బులు ప్రతి నెల ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది రాజేష్కి. ఇట్లా కొంతకాలం అయిన తర్వాత డబ్బులు చాలకపోవడంతో రాజేష్ భార్య కూడా జాబులో టీచర్గా జాయిన్ అవుతుంది. రాజేష్ భార్య జాబ్కి వెళ్ళిపోతుంది, రాజేష్ జాబ్కి వెళ్ళిపోతాడు, పిల్లలు స్కూల్స్, ఇంత బిజీ లైఫ్లో జానకమ్మ రాఘవరావు ఇంట్లో పనిలో చాలా బిజీ అయిపోతారు. పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునే వరకు పని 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 పని, విశ్రాంతి అనేది వాళ్ళకి దొరకటం లేదు. ఇట్లా వాళ్ళ లైఫ్ అట్లా నడుస్తూ ఉంటుంది. అయితే శివపురంలో రాఘవరావు గారు స్కూల్లో పూర్వ విద్యార్థుల ఒక సమ్మేళనం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి రాఘవరావు మాస్టర్కి ఇన్విటేషన్ వస్తుంది. దానికి రాఘవరావు మాస్టారు ఆ సమ్మేళనానికి భార్యను తీసుకుని వెళ్ళడం అనేది జరుగుతుంది. పెద్ద పూర్వ విద్యార్థులందరూ అక్కడ అసెంబ్లీ అవుతారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ స్టూడెంట్స్ కలవడం, టీచర్స్తో ఆప్యాయతగా మాట్లాడడం, ఆ టీచర్స్ పెట్టిన భిక్ష వల్ల ఈరోజు ఎంతోమంది అమెరికాలో, ఆస్ట్రేలియాలో, లండన్లో ఉన్నారు అని చాలా హ్యాపీగా గర్వంగా చెప్పుకుంటున్నారు. అయితే రాఘవరావు మాస్టారు మాట్లాడుతూ, మీరందరూ మన ఊరికి, మన దేశానికి చాలా గర్వకారణంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది మీరు మమ్మల్ని అందరినీ పిలిచి గౌరవం ఇచ్చినందుకు, మాకు సన్మానం చేసినందుకు. ఈ సన్మానాన్ని మీరు సరస్వతీ దేవికి చేసిన సన్మానంగా నేను భావిస్తున్నాను అని చెప్పి రాఘవరావు గారు తన ప్రసంగాన్ని ముగించుకుని కిందకు వస్తారు. అయితే పిచ్చాపాటిగా అందరూ స్టూడెంట్స్ కానీ అలాగే మాస్టర్స్ కానీ అందరూ మాట్లాడుకొని చాలా హ్యాపీ మూమెంట్స్ అందరూ నెమరు వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే అక్కడ మిథున్ అనే ఒక స్టూడెంట్ రాఘవరావు మాస్టర్ని పిలిచి, మాస్టారు మీతో మీరు మాతో రావాలి, మీరు మేడం మాతో రావాలి అని చెప్పి మిథును కొంతమంది మిత్రులు మాస్టర్ తీసుకుని మెల్లగా వాళ్ళ వీధిలో చక్కగా నడుచుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. మెల్లగా తీసుకుని మాస్టారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. ఆ ఇల్లు చూడగానే మాస్టర్ గారికి ఎంతో ఆనందం. చక్కగా అదే ఇల్లు మంచిగా కలర్స్ వేసి గురువు గారికి ఆహ్వానం అని ఉంటుంది. ఒక్కసారి చూడగానే ఆశ్చర్యపోతాడు, ఏంటి గురువు గారికి ఆహ్వానం అని అనగానే, మాస్టారు ఇల్లు మీకోసం, ఇది మా గురుదక్షిణ అని చెప్పి మిథున్ గురువు గారికి పాదాభివందనం చేసి, ఇది మా గురుదక్షిణ, మేము కొన్ని కోట్లు సంపాదించాం, నేను కానీ నా స్నేహితులు కానీ, మేము మీ బాధ సుబ్బారావు మాస్టారు పరమేశం మాస్టారు ద్వారా తెలుసుకున్నాం. అందువల్ల ఈ ఇల్లు షావుకారు నుంచి కొనుక్కుని దానికి పెయింట్స్ వేసి మిమ్మల్ని ఈ ఇంటికి తీసుకొచ్చాం, దయచేసి ఈ గురుదక్షిణని స్వీకరించండి అని కాళ్ళ మీద పడతారు. మాస్టారి ఆనందానికి అవధులు లేవు. ఇంట్లో లోపలికి వెళ్ళి ప్రతి గది తడిమి తడిమి చూసుకుని, అలాగే ఆ దొడ్లోకి వెళ్ళి ప్రతి చెట్టు ముట్టుకుని ఎంతో ఆనందంగా, ఒక లేడిపిల్ల తల్లి తప్పిపోయిన తర్వాత లేడిపిల్ల ఒక్కసారి కనబడగానే తల్లి గంతులేస్తుంది. అట్లా మాస్టర్ గారి మనస్తత్వం చూస్తారు పిల్లలు. జానకమ్మ, రాఘవరావు మాస్టారు వాళ్ళ స్టూడెంట్స్ చేసిన గురుదక్షిణకి చాలా హ్యాపీ అవుతారు. హ్యాపీగా వాళ్ళు కూడా గురుదక్షిణ ఇచ్చి గురువు గారికి పాదాభివందనం చేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అయితే రాఘవరావు మాస్టారు, సుబ్బారావు అండ్ పరమేశం ఫ్రెండ్స్ని చూసి చాలా సంతోషం రా, మీ వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది, మళ్ళీ నేను శివపురంలో ఉంటున్నాను అనగానే మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను అని వాళ్ళకి చెప్పడంతో సుబ్బారావు, పరమేశం మాకు నీ మేలు కావాల్సింది ఏంటంటే ప్రతిరోజు మీతో కొంత టైం గడపాలి, దానికోసం మేము ఇట్లా చేసామని చెప్పగానే చాలా హ్యాపీ అవుతారు. అయితే ఈ ఎంటైర్ థింగ్లో, ఎంటైర్ స్టోరీలో ఒక మెసేజ్ ఏంటంటే, దయచేసి మీరు మీకున్న ప్రాపర్టీస్ని డిస్పోజ్ చేయొద్దు. మీ తర్వాత తరం వాళ్ళకి మీరు ఉండగానే ప్రాపర్టీ డిస్పోజ్ చేయకండి. అట్లాగే ఈ రోజుల్లో చూస్తే కనుక అమెరికా, ఆస్ట్రేలియా, ఫారెన్లో పిల్లలు ఉంటారు. ఓకే, అక్కడ వాళ్ళకి పని మనుషులు దొరకరండి.
అత్తమామలు అమ్మా నాన్నలే వాళ్ళ పని మనుషులు. పని మనుషులు ఒకవేళ దొరికినా కాస్ట్లీ. ఆరు నెలల ముందు టికెట్ బుక్ చేస్తే చీప్. సో మనల్ని తీసుకెళ్ళి ప్రతి పనికి ఆరు నెలలు వాడేస్తారు. అందరూ కాదండి, కొంతమందే. దయచేసి నన్ను క్షమించండి. అందువల్ల నా sincere request to all old senior citizens, మీ ప్రాపర్టీస్ని డిస్పోజ్ చేయకండి. మీ కొడుకులకి కూతుళ్ళకి ముందు ఇవ్వకండి. ఇస్తే మీకు ఇలాంటి తిప్పలు తప్పవు. దయచేసి మీరు మీ యొక్క స్వేచ్ఛా జీవితం అంటే అరవై ఏళ్ళు మీరు కష్టపడిన తర్వాత ఎంత హ్యాపీగా ఉండాలో అంత హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేసిన తర్వాత మీ తదంతరం వీలునామా రాయండి, కానీ మీరుండగా ఎటువంటి ప్రాపర్టీ డిస్పోజ్ చేయకండి. హోప్ నా మెసేజ్ మీ అందరికీ నచ్చినట్టుగా భావిస్తా. మీ కామెంట్స్ నాకు తెలియజేయండి. Thank you, thank you so much.